ప్రపంచవ్యాప్తంగా ఎన్టీఆర్ దేవరా మేనియా కొనసాగుతుంది. ఈ సినిమా మొన్న భారీ అంచనాలతో రిలీజ్ అయింది. ట్రిపుల్ ఆర్ తర్వాత ఆరేళ్లు గ్యాప్ తీసుకున్న ఎన్టీఆర్ సోలో హీరోగా రావడంతో ఈ మూవీపై భారీ అంచనాలే ఏర్పడ్డాయి. అందులోనూ కొరటాల శివ ఆచార్య ఫ్లాప్ తర్వాత ఈ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ముందుగా అనుకున్న విధంగానే ఈ మూవీ థియేటర్లోకి వచ్చి భారీ ప్రభంజనాన్ని సృష్టించింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఈ సినిమా బాగా నచ్చేసిందని అర్థమవుతుంది. కానీ కొందరికి సినిమా నచ్చలేదని వార్తలు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. తాజాగా ఈ సినిమాను బ్యాన్ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉందని టాక్. ఎన్టీఆర్ జాన్వీ కపూర్ జంటగా నటించిన భారీ బడ్జెట్ మూవీ దేవర మొన్న రిలీజ్ అయి పాజిటివ్ టాక్ను అందుకుంది. ప్రేక్షకులను అల్లరించిందని పబ్లిక్ టాక్ వింటే అర్థమవుతుంది. కానీ నార్త్లో ఈ సినిమాను బ్యాన్ చేసే ఆలోచనలో ఉన్నట్టు, ఆ దిశగా రాజకీయవేత్తలు అడుగులు వేస్తున్నట్టు సమాచారం. అందుకు కారణాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. దేవర సినిమా పాన్ ఇండియా సినిమాగా విడుదలైంది. ఈ సినిమాను నార్త్లో కూడా రిలీజ్ చేశారు. అక్కడ ప్రమోషన్స్ తెలుగు కన్నా ఎక్కువగానే చేశారు. ఓసారి ముంబైలో ప్రమోషన్స్ చేశారు దేవరా టీం. ఈ క్రమంలో బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ రాజకీయం గురించి సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. సైఫ్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ గురించి ప్రశంసలు కురిపించారు. తన అభిమాన నాయకుడని ఆయనపై తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఆ మాటలు బీజేపీ ప్రభుత్వానికి నచ్చలేదని తెలుస్తుంది. అతని మాటలు రాజకీయాల్లో దుమారం రేపాయి. నిజానికి ఉత్తర భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. అతని మాటలు వారికి నొప్పించాయని, అందుకే సినిమాను బ్యాన్ చేసేందుకు రంగం సిద్ధం చేసినట్లు ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అంతేకాదు, బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఈ సినిమాను బ్యాన్ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. మరి దేవరా టీం దీనిపై స్పందించి క్లారిటీ ఇస్తారేమో చూడాలి.
ఇకపోతే.
గతంలో కంగనా రనౌత్ కూడా సినిమా ప్రమోషన్స్ టైంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేసి లేనిపోని తలనొప్పులు తెచ్చుకున్నారు. మరి ఈ వివాదం ఎంతవరకు వెళ్తుందో తెలియదు. కానీ ఈ వార్త నిజమైతే మాత్రం దేవరకు నష్టం కలిగే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై రెండు కోట్లు రాబట్టిందని దేవర టీం ప్రకటించారు. ఈ వీకెండ్ ఈ సినిమాకు ప్లస్ అయ్యేలా కనిపిస్తుంది. ఈ సినిమాకు కలెక్షన్లు మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. Thanks for watching అండి. Please do like and subscribe.